Hi friends, welcome to Shalini Nature Videos. ఇప్పుడు మనం ప్రకృతి నుండి సహజసిద్ధంగా ఎక్కడ పడితే అక్కడ లభించే బూడిద గుమ్మడికాయ గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. అయితే ఇది ఎంతో ఆరోగ్యాన్ని, అదేవిధంగా బలాన్ని, శరీర కాంతిని మనకి ఇస్తుంది. అయితే ఈ బూడిద గుమ్మడికాయ కొందరు దీన్ని దిష్టికి గుమ్మానికి కడుతూ ఉంటారు. మరి కొందరైతే దీంతో వడియాలు చేసుకుంటూ ఉంటారు. అయితే ఇంతకు మించి దీని గురించి మనలో చాలా మందికి ఈ దేనికి ఉపయోగపడుతుంది అనే విషయం తెలియదు. అయితే నిజానికి ఇందులో ఎన్నో పోషకాలు, అదేవిధంగా మరెన్నో ఆరోగ్య రహస్యాలు దాగి ఉన్నాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ బూడిద గుమ్మడికాయలో పీచు, zinc, calcium, iron, vitamin B1, B2, B3 మరియు B5, B6, C vitamin, అదేవిధంగా ప్రోటీన్లు అనేవి విస్తారంగా ఉన్నాయి. ఇది ఈ బూడిద గుమ్మడికాయ మేలు చేసే బ్యాక్టీరియాను కూడా వృద్ధి చేస్తుంది. దీన్ని ఎప్పటికప్పుడు ఆహారంలో భాగంగా తీసుకుంటూ ఉండడం వలన ఎసిడిటీని కూడా తగ్గిస్తుంది. అలాగే అల్సర్లకు ఔషధంలా పనిచేస్తుంది. ఈ శ్వాస ఇబ్బందులు కూడా తొలగిస్తుంది. అలాగే మధుమేహాన్ని అదుపులో కూడా ఉంచుతుంది. జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది. అలాగే మలబద్ధక సమస్య అనేది దీన్ని తీసుకోవడం వల్ల ఇప్పటికీ కూడా తలెత్తకుండా ఉంటుంది. అలాగే బరువు పెరగకుండా కూడా కాపాడుతుంది. మూత్రపిండాలను ఆరోగ్యంగా కూడా ఉంచుతుంది. అలాగే మన ఒంట్లో ఉండే టాక్సిన్లను కూడా నిరోధిస్తుంది. దీని ద్వారా చర్మాన్ని సంరక్షించుకోవడం కూడా బాగా సులువు అవుతుంది. అలాగే రక్తపోటును క్రమబద్ధం కూడా చేస్తుంది. ఇందులో ఉన్న యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు మన ఒంట్లో ఉండే నొప్పి, వాపులను కూడా తగ్గిస్తూ ఉంటాయి. ఇది జలుబు, జ్వరం, దగ్గు వంటి సాధారణ సమస్యలు మొదలు డిప్రెషన్, క్యాన్సర్ వంటి వ్యాధుల నుంచి కూడా ఇది ఎప్పటికప్పుడు ఆహారంగా తీసుకోవడం వలన ఉపశమనం కలిగిస్తుంది. అలాగే ఈ బూడిద గుమ్మడి జ్యూస్లో చెంచా నెయ్యి కలిపి తాగుతూ ఉంటే స్వర సంబంధ అంటే గొంతు సంబంధ ఇబ్బందులు అనేవి తొలగుతూ ఉంటాయి. అలాగే మెదడు కూడా చురుగ్గా పనిచేస్తుంది. వీటి గింజల పొడిని నూనెలో మరిగించి తలకు రాసుకుంటూ ఉంటే బట్టతల, చుండ్రు, తలనొప్పి వంటి సమస్యలు అనేవి తగ్గుతూ ఉంటాయి. కాబట్టే ఇన్ని పోషకాలు ఉన్నాయి కనుకనే శాకాహార ప్రియులైన వైశ్యులు, అదేవిధంగా బ్రాహ్మణులు కూడా దీన్ని ఎక్కడ కనిపించినా సరే వదలకుండా తీసుకువెళ్తూ పచ్చడి లేకపోతే వడియాలు చేసుకుంటూ తింటూ ఉంటారు. వారు అవి సహజసిద్ధంగా దొరకపోయినా సరే మార్కెట్లో కొనుక్కొని దిష్టికి అదేవిధంగా కొన్ని వడియాలు, పచ్చళ్ళు చేసుకొని తింటూ ఉంటారు. ఇన్ని పోషకాలు, ఆరోగ్య లక్షణాలు ఉన్నాయి కనుకనే ఇక నుండైనా ఈ బూడిద గుమ్మడికాయని ఎక్కడైనా సహజసిద్ధంగా పెద్ద ప్రదేశాలు, అదేవిధంగా రోడ్డు ప్రక్కల పెరుగుతూ ఉంటే నిర్లక్ష్యం చేయకుండా దీన్ని తీసుకువెళ్ళి పచ్చడి, వడియాలు చేసుకొని తింటూ ఉంటే మన ఆరోగ్యం, బలం మరింత మెరుగుపడుతుందని మనం భావించవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.